Hello all, welcome back to my channel Afreenaaz. ఈ వీడియోలో నేను మీకు మా సండే స్పెషల్స్ అయిన పలావ్, చికెన్ సాల్నా, ఖట్టి భాజీ, దహింకడి ఆర్ రైతా ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా ఖట్టి భాజీ కోసం నేను ఒక 10 రూపీస్ది గోంగూర తీసుకున్నాను. సో బాగా వాష్ చేయాలండి, లేకపోతే మట్టి ఉంటుంది. బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. సో దీనికోసం మనకి ఒక పెద్ద 2 ఉల్లిపాయలు అండ్ ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టేసి ఒక 2 to 3 spoons oil వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ముక్కలుగా చేసుకొని వేసేసుకున్నాను. 3 పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత మన గోంగూర అంతా కడిగి పెట్టుకున్న గోంగూర అంతా ఇందులోకి వేసేసుకొని కుక్కర్ పెట్టేయాలన్నమాట. సో ఒక 3 విజిల్స్ వరకు వదిలేయాలి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆపేసాను. సో కుక్కర్ మూత తీస్తే ఇలా ఉంటుందన్నమాట. సో దీన్ని ఒక పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు తగ్గినట్టయితే వేసుకోండి, నేనైతే ఎగ్జాక్ట్గా వేసాను. సో మన ఖట్టి భాజీ అనేది రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో మన నెక్స్ట్ రెసిపీ చికెన్ కా సాల్నా. సో నేను హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకున్నాను. ముందుగా కడాయి పెట్టేసుకొని ఒక 2 to 3 spoons oil వేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా అయ్యాక చికెన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఏం చేయాలంటే మనం ఇక్కడ ఒక మూత పెట్టేసి దాన్ని ఒక 10 మినిట్స్ వదిలేయాలి. సో 10 మినిట్స్ తర్వాత టొమాటో ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇంకా కారం మసాలా చూసి వేసుకోండి. ఎక్కువ స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, మేమైతే మీడియం స్పైసీగా తింటాం. సో బాగా నెక్స్ట్ వాటర్, మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి అంత వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా కుక్ అవ్వనిద్దాం. 10 మినిట్స్ తర్వాత కొబ్బరి పౌడర్ వేస్తామండి మేము, అంటే కొబ్బరి వెల్లుల్లి మసాలా చేసిన పౌడర్. సో అది కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అలాగే చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే ఆచి చికెన్ మసాలా మొత్తం వేసాను, చిన్న ప్యాకెట్. సో ఒక 5 మినిట్స్ తర్వాత మన chicken curry almost ready. So కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేస్తున్నాను అనమాట. సో అంతేనండి, మన చికెన్ సాల్నా, గోష్కా సాల్నా రెడీ. నెక్స్ట్ పలావ్ కోసం టొమాటోస్, పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇవి వేసి అండ్ కొద్దిగా పుదీనా, కొత్తిమీర మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇదొక పేస్ట్లా చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఇంకా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ అలా వేసాను. పలావ్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి కొంచెం. సో ఈ మసాలా వేసుకోవాలి, ఇలాచి, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకోవాలి. సో అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా అయ్యాక మనం ఆల్రెడీ మసాలాలో వేసాం కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. ఆనియన్స్ కొద్దిగా అయ్యాక కొద్దిగా వేస్తే చాలు. సో ఇప్పుడు ఇది నెక్స్ట్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 గ్లాస్, అంటే నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో దానికి మనం 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలన్నమాట. నార్మల్గా చూపిస్తున్నాను. సో ఇది బాగా ఇలా ఆయిల్ తేలాలి, బ్రౌన్గా అయిపోవాలి. అప్పుడు మనం 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్, అంటే నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఎగ్జాక్ట్గా వేయాలన్నమాట. కొంచెం వాటర్ అటు ఇటు అయితే రైస్ ముద్దగా అయిపోవడం అలా అవుతుంది. సో చూసి వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ అలా వదిలేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకొని ఆ వాటర్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. మూత పెట్టేస్తే సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి.
సో బియ్యం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ అలా మనం మూత పెట్టేస్తే రైస్ అనేది కుక్ అవుతుంది. సో ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నాను, ఇలా ఉంది. సో ఇంకొంచెం అవ్వాలన్నమాట, కొంచెం గట్టిగానే ఉంది ఇంకా అన్నం. సో ఇంకొక 10 మినిట్స్ అలా వదిలేసాము మేము. 10 మినిట్స్ తర్వాత ఇలా కంప్లీట్గా ఇంకా కుక్ అయిపోయింది. ఇదిగోండి, సో మన పలావ్ కూడా రెడీ. సో ఇంకా స్టవ్ ఆపేస్తాను. సో పలావ్ రెడీ. నెక్స్ట్ దహింకడి are raita. So పెరుగు వాటర్ వేసుకొని ఆనియన్స్, కొద్దిగా సాల్ట్, అలాగే కొత్తిమీర. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, నేను వెయ్యట్లేదు, నాజు పచ్చిమిర్చి ఉంటే తిందు. సో మన దహింకడి ఆర్ రాయితా కూడా రెడీ. సో అంతేనండి, సండే స్పెషల్స్ పలావ్, ముర్గీ కా సాల్నా are chicken సాల్నా, ఖట్టి భాజీ, దహింకడి are raita ready అనమాట. సో ఎలా అనిపించిందండి? ఈజీగా ఉందా? So Sunday or mostly Muslims ఏదైనా వెరైటీ అంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏదైనా స్పెషల్ ఉన్నా ఇలాగే కుక్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో స్లోగా కాకుండా నేను కొంచెం వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో పెట్టి చెప్పాను. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.